హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, పితృపక్షాల సందర్భంగా ఆశ్రమానికి అన్నదానం చేసిండారు. వాళ్ళు ఎవరు అని చెప్పేసిందంటే బేతమంగళం ఇంకా సుధామాలిని అనే టీచర్ వాళ్ళు, వాళ్ళు రిటైర్డ్ టీచర్ వాళ్ళు. వాళ్ళు వచ్చేసింది మన ఆశ్రమానికి అన్నదానం చేసినారు. ఎవరి పేర్ల అంటే వాళ్ళ కొడుకులైన గాంధీ తిరిగి హర్షవర్ధన్ అని చెప్పేసి వాళ్ళ ఇద్దరు కొడుకుల పేర్ల అన్నదానం చేయాలా అని చెప్పేసి, పితృదేవతల ఆశీర్వాదం కావాలా అని చెప్పేసి, శ్రీకృష్ణ భగవాను కూడా ఆశీర్వాదం ఉండాలా అని చెప్పేసి వాళ్ళు పితృపక్షాల అన్నదానం చేసినారు. చాలా మంచిది ఫ్రెండ్స్. పితృపక్షాల అన్నదానం చేస్తే ಯಾವುದೇ దోషాలు ఉంటే కూడా వాళ్ళకి మనసు సమాధానం అవుతుంది, శాంతిస్తుంది, చాలా మంచిది అవుతుంది. ఇప్పుడు వాళ్ళ అన్నదానం ఏమేమి చేసినామో చూస్తూ చూపిస్తాను చూడండి.
గాంధీ హర్షవర్ధన్ గారి పవిత్రమైన ఆత్మ శాంతించాలని అవ్వాతాతలు అలాగే మేమంతా ప్రార్థిస్తామండి.
సుధా మేడం గారు ఇప్పుడు ఏమి అన్నదానం చూడండి.
సుధా మేడం గారు వచ్చేసి టీచర్ అండి.
వైట్ రైసు, మజ్జిగన్నము,
ఆత్మ ఆత్మ ఆత్మ
టమాటో బాతు,
ఆత్మ
పప్పు సాంబారు,
ఆత్మ
మైసూర్ పాక్ స్వీటు,
ఆత్మ
రసము, తాంబూలం ఇంత పెట్టినాము.
ఆత్మ.
సుధాక వచ్చేసిందే. ఇప్పుడు వడ్డిస్తాము చూడండి, వడ్డిస్తాము.
సుధామాలిని మేడం గారు మన ఆశ్రమానికి వచ్చి మీరు డైరెక్ట్గా ఇక్కడ వచ్చేసి
హర్షవర్ధన్ హర్షవర్ధన్ గాంధీ.
కొడుకుల పేరు వచ్చేసి హర్షవర్ధన్ అండి. ఇంకొకరి పేరు వచ్చేసి గాంధీ అండి. వీళ్ళ వీళ్ళిద్దరూ స్వర్గస్థులైనారండి. వాళ్ళ పవిత్రమైన ఆత్మ శాంతించాలి అని చెప్పేసి పితృదేవతల ఆశీర్వాదం అలాగే ఉండాలనేసి మేడం గారు అయితే మన ఆశ్రమానికి ఇక్కడ వచ్చి డైరెక్ట్గా వచ్చారండి మన ఆశ్రమానికి. ఆ వీడియో కూడా ఉంది, అది ఇంకా నేను అప్లోడ్ చేయలేదు. ఖచ్చితంగా ఆ వీడియోను మనము అప్లోడ్ చేస్తామండి. ఇప్పుడైతే అత్తమ్మ అంతా భోజనం వడ్డించుకొస్తున్నారండి. అంతా అయిన తర్వాత అవ్వాతాతలను అడుగుతాము ఏం పెట్టినారు ఏమి అని చెప్పేసి.
సుధా మేడం గారు టీచర్ అండి. వాళ్ళ గురువు గారు వచ్చేసిందే, వాళ్ళు రిటైర్డ్ టీచరు. వాళ్ళు వచ్చి నేను మన ఆశ్రమానికి విజిట్ ఇచ్చారు. మన ఒకటి అన్నదానం చేయాలా అనేసి అన్నదానం చేపించినారు. అది ఎవరి పేర్ల అంటే వాళ్ళ కొడుకుల పేర్ల హర్షవర్ధన్ ఒక కొడుకు, గాంధీ అనే ఒక కొడుకు, వాళ్ళ పేర్ల వచ్చేసి అన్నదానం చేసినారు. పితృదేవతల ఆశీర్వాదం కావాలని, అదే మాదిరి శ్రీకృష్ణ భగవాను ఆశీర్వాదం కూడా వాళ్ళకు ఉంటుంది. ఆ శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతల ఆశీర్వాదం పితృపక్షాల చేసినారు కాబట్టి వాళ్ళకి నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, వాళ్ళ మనసు నెమ్మదిగా ఉండాలని చెప్పేసిందే మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే వాళ్ళ కొడుకులు దైవాధీనాలు అది చాలా బాధ అనిపిస్తుంది మాకు కూడా తెలుసుకుంటే. వాళ్ళు టీచర్ కాబట్టి వాళ్ళు సమాధానంగా ఉండాలి, ఎప్పుడు నెమ్మదిగా ఉండాలని కోరుకుంటున్నాము. అదే మరి అన్నదానం వడ్డించినా మేమే వడ్డించినాము అని చెప్పి చెప్తారు చూడండి.
మేడంకి అయితే అన్నదాత అన్నదాత చెప్తామండి. ఆత్మ
సుధా మేడం గురువు గారికి అన్నదాత చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఆ మేడం గారికి ఎప్పుడు, సుధా మేడం గారికి మనసు ఎప్పుడు చల్లగా ఉండాలని మా శ్రీకృష్ణ భగవాను వేడుకుంటాము. పితృదేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. అదే మాదిరి అవతాతల ఆశీర్వాదం ఇస్తారు చూడండి. ఇప్పుడు అమ్మ
మా సుధా మేడమ్మ మొన్న వచ్చిండ్రు కదా, వాళ్ళు చల్లగా ఉండాలనేసి ఆశీర్వదించండమ్మా.
సుధా మేడం, నువ్వు చల్లగా ఉండాలమ్మా, నూరేండ్లు చల్లగా ఉండాలమ్మా, నూరేండ్లు. కృష్ణ పరమాత్ముడు నిన్ను చల్లగా పెట్టిండాలమ్మా.
సుధా మేడం గారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, అలాగే మీ మనసు నెమ్మదిగా ఉండాలనేసి అవ్వ తాతలు మేమందరం అయితే ప్రార్థించామండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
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 అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నపూర్ణే సదాపూర్ణే.
సుధా అమ్మగారు, మీరు వచ్చేసి మాకు ఆశ్రమానికి అది అన్నదానం చేసి చాలా ఖుషిగా ఉంది, చాలా సమాధానంగా ఉంది. వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తిన్నాను తాత. ఇప్పుడైతే తాతను అడుగుదామండి ఏం చేసాము ఏంటి అనేసి.
చెప్పు.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, మైసూర్ పాక్, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత,
అయ్యా, ఆపళ్ళు, రసము, తాంబూలము, పెరుగు అన్నము, మైసూర్ పాకు, సాంబారు, తెల్ల అన్నము, టమాటా బాతు. అబ్బా, మంచిగా కడుపు నుండి పెట్టిండారే అమ్మ అమ్మ.
ఆ తాత. ఇంకా అవ్వాతాతలు అందరూ భోజనం చేస్తున్నారండి. లక్ష్మమ్మ మునేం చెప్పాలి అయిపోద్దు.
అయ్యా, వైట్ రైస్, వంకాయ, ఉర్లగడ్డ, ఇది సాంబార్ మసాలా, పెరుగన్నము, మైసూర్ పాకు, టమాటా బాతు, రసము, ఆపలు, తాంబూలం అంతా ఇచ్చిండారయ్యా.
ఆమా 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 ఆమా
మా అమ్మ ఉడుకుడుగా వడ్డించిండారయ్యా.
ఆమా. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. Sudha madam గారికి చాలా చాలా ధన్యవాదాలండి. మన ఆశ్రమానికి ఇక్కడ వచ్చి మీరు అన్నదానం చేయడం అంటే చాలా గొప్ప విషయం అండి. మీరే ఇక్కడికి వచ్చారు ఆశ్రమాన్ని చూడడానికి, మాకైతే చాలా సంతోషమైందండి. Thank you so much అండి మేడం. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.